ఆ? అయ్యి బాబోయ్, ఇదేంటి నడిరోడ్డు మీద గాడిద చచ్చిపోయింది? ఇది కుళ్ళిపోయి మొత్తం సమాజాన్నంతా పాడు చేస్తుంది. సో భావి భారత పౌరుడిగా మున్సిపల్ ఆఫీస్ వాళ్ళ కాల్ చేసి దీన్ని ఇక్కడి నుంచి తీసేపిద్దాం.
<laughs> సర్లే అలవాటుగా. <laughs> ఈడెవడో వస్తున్నాడు. హలో,
ఆ, మున్సిపల్ ఆఫీస్ వాళ్ళేనా అండి?
<laughs> మీరు ఎవరికి కాల్ చేశారు సార్?
మున్సిపల్ ఆఫీస్ వాళ్ళకే.
మరి మున్సిపాలిటీ ఆఫీస్కి కాల్ చేసినప్పుడు మున్సిపాలిటీ ఆఫీస్కి కాకుండా పక్కనున్న పంజగుట్ట పోలీస్కి వెళ్తుందా?
ఆ, <laughs> ఏం లేదండి, మా వీధి చివర్లో సైకిల్ గుద్ది గాడిద నడి రోడ్డు మీద చచ్చిపోయింది. మీరు వచ్చి క్లీన్ చేస్తారేమో అని.
ఓహో, ఇంతకీ మీరేం చేస్తుంటారు?
<laughs> నేనా అండి, పౌరహిత్యం చేస్తుంటా అండి.
ఆహా, ఇంకే మరి మీకెలాగో మంత్రాలు అవి వచ్చు కాబట్టి మరి మీరే దానికి దహన సంస్కారాలు అవి చేస్తే సరిపోతుంది కదా.
ఆ? హ్మ్. ఈయనకి బాగా పొగరు పట్టింది. చెప్తా. <laughs> ఈ పని నేనే చేద్దామనుకున్నానండి. కాకపోతే దహన సంస్కారాలకి ముందు చనిపోయిన వారి కుటుంబ సభ్యులకి తెలియజేయాలి కదా, అందుకనే చెప్తున్నాను. ఇక్కడ మీ గాడిద గారు చచ్చిపోయారు.